వీధికుక్కల దాడి ఘటనలపై తనను విమర్శిస్తున్నారని నటి Amala Akkineni ఇటీవల ఆవేదన వ్యక్తం చేశారు. Podcast interview లో ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీశాయి. జంతు ప్రేమను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని, ప్రభుత్వ బాధ్యతలను తనపై మోపుతున్నారని ఆమె అన్నారు. ఒకప్పుడు హీరోయిన్గా సినిమాలు చేసి, నాగార్జునతో పెళ్లి తరువాత ఫ్యామిలీకే పరిమితమయ్యింది Akkineni Amala. ప్రస్తుతం అడపాదడపా క్యారెక్టర్ రోల్స్ చేస్తూ సందడి చేస్తోంది అమల. సినిమాలతో పాటు సమాజసేవ కూడా చేస్తుంది. మరీ ముఖ్యంగా రెడ్ క్రాస్ ద్వారా జంతువులను రక్షించే కార్యక్రమంలో ఆమె భాగం అయ్యారు. వీధి కుక్కలను రక్షించాలంటూ ఆమె తన వాయిస్ను అందిస్తుంటారు. ఇక ఈ క్రమంలో రీసెంట్గా ఒక Podcast interview లో అమల చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. దేశంలో ఎవరిని, ఎక్కడైనా వీధికుక్క కరిచిన ఘటన జరిగితే చాలామంది తన పేరును తీస్తూ విమర్శలు చేయడం తీవ్రంగా బాధిస్తోందని అమల అన్నారు. ఎవరిని కుక్క కరిచినా నన్నే తిడతారా అని ఆమె ఎమోషనల్ అయ్యారు. తాను చిన్నప్పటి నుంచే జంతువులను ప్రేమిస్తూ, వాటికి హింస చేయకూడదని మాత్రమే చెప్పే వ్యక్తినని అమల స్పష్టం చేశారు. కానీ ఈ ఒక్క కారణంతోనే వీధికుక్కల సమస్యలకు తనలాంటి జంతు ప్రేమికులే కారణమంటూ కొందరు సోషల్ మీడియాలో ఆరోపణలు చేస్తుండటం బాధాకరమని ఆమె అన్నారు. ఎక్కడ కుక్కల దాడి జరిగినా తన పేరును ట్రెండ్ చేస్తూ విమర్శలు రావడం తనను మానసికంగా కలవరపెడుతోందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గత కొన్నేళ్లలో దేశవ్యాప్తంగా వీధికుక్కల సమస్య పెరిగిపోయింది. ఎంతోమంది కుక్కల దాడిలో మరణించారు. చిన్నారులను కుక్కలు దారుణంగా కరిచి చంపేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఈ దాడులపై పెద్ద ఎత్తున చర్చ జరిగిన విషయానికి తెలిసిందే. ఈ నేపథ్యంలో జంతు హక్కుల కార్యకర్తలపై, జంతు ప్రేమికులపై సోషల్ మీడియాల్లో తరచూ విమర్శలు వస్తుంటాయి. మనుషుల ప్రాణాలు పోతున్నా మీకు కుక్కలే కావాలా అంటూ వారు సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలో అమలతో పాటు మరికొంతమంది జంతుప్రేమికులపై సోషల్ మీడియాలో విమర్శలు రావడం కామన్ అయిపోయింది. జంతువుల పట్ల సానుభూతితో వ్యవహరించాల్సిన అవసరాన్ని మాత్రమే తాను ఎప్పుడూ చెప్పానని, కానీ వీధికుక్కల నియంత్రణ బాధ్యతలు ప్రభుత్వ యంత్రాంగానికి, మునిసిపాలిటీలకు సంబంధించినవని స్పష్టంగా తెలిపారు. దీనిలో తన పాత్రను తప్పుగా అర్థం చేసుకోవడం తగదని, అనవసర విమర్శలు బాధిస్తున్నాయని అమల తెలిపారు. ఇంటర్వ్యూలో అమల వ్యక్తిగత జీవితంపై కూడా మాట్లాడారు. ప్రస్తుతం తాను కుటుంబ బాధ్యతలు, ఇతర పనులను బ్యాలెన్స్ చేస్తూ బిజీగా ఉన్నానని పేర్కొన్నారు. ఈ విషయంలో అమలను వ్యతిరేకిస్తూ కొన్ని కామెంట్లు రాగా, కొంతమంది అమల వాదనతో సపోర్ట్ చేస్తున్నారు. మొత్తంగా వీధికుక్కల సమస్యపై అమల తన అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. జంతు సంరక్షణ తన బాధ్యత అయినప్పటికీ వాటి నియంత్రణ ప్రభుత్వానిదేనని ఆమె పునరుద్ఘాటించారు. తనపై వస్తున్న అనవసర విమర్శలను మానుకోవాలని కోరారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.